హాయ్ అండి, welcome back to our channel RD cooking baking vlogs. Summer వచ్చిందంటే చాలు అందరికీ Icecream అలా చల్ల చల్లగా ఏదైనా తినాలి అనిపిస్తుంది కదా. అయితే మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా న్యాచురల్గా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది Icecream అనేది. నేను ఎలాంటి gms పౌడర్, ఎలాంటి cms పౌడర్, అలాగే కార్న్ఫ్లవర్ వాడకుండా న్యాచురల్గా చేశాను Icecream. దీని ప్రాసెస్ ఏంటో మీరు కూడా చూసేయండి. ఇప్పుడు చూసేద్దాం దీనికి కావాల్సిన పదార్థాలు ఏం కావాలో. పిల్లలైతే ఇంకా ఈ సమ్మర్లో ఎక్కువగా ఐస్ క్రీమ్స్ అడుగుతూ ఉంటారు కదా. బయట ఎక్కువ రేటు పెట్టి కొనాలంటే మనం ప్రతిసారి కొనలేం కదా. అదే ఇంట్లో చేసుకున్నామంటే పిల్లలు కూడా ఈజీగా ఎంతో ఇష్టంగా తినేయచ్చు. ఇక్కడ నేను 2 మ్యాంగోల్ని తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను 250 ml కప్తో. అలాగే 1/4 కప్పు మిల్క్ పౌడర్ తీసుకున్నాను. అలాగే మనకి ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ అయితే కావాల్సి ఉంటుంది Mango icecream కోసం. అలాగే ఇక్కడ పాలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే మ్యాంగోని తొక్క తీసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు ఫస్ట్ పాలు కాంచి అవి చల్లర లోపల ఈ మ్యాంగోస్ని కట్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఫస్ట్ మ్యాంగోస్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో 250 ml కప్తో 2 కప్స్ అయితే పాలు తీసుకున్నాను. అవి పక్కన పెట్టేసి ఇప్పుడు మ్యాంగోస్ అయితే కట్ చేస్తున్నాను నేను. మీరు మ్యాంగోస్ని ఇలా పీలర్తో అయినా కట్ చేయొచ్చు. నేనైతే ఇలా నైఫ్తోనే తొక్క అనేది తీస్తున్నాను. పీలర్తో కూడా ఈజీగా పీల్ చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు తొక్క అనేది. మనం మ్యాంగో ఐస్ క్రీమ్ చేయాలంటే పీచ్ అనేది లేకుండా పీచు లేని మ్యాంగోస్ని తీసుకోవాలి. పీచు ఉన్నదంటే అది Icecream చేసినప్పుడు పీసు పీసుగా ఉంటుంది. అలాగే బాగా పండిన మ్యాంగోస్ని తీసుకోండి, అప్పుడే మ్యాంగో ఐస్ క్రీమ్ అనేది టేస్టీగా ఉంటుంది. నాకైతే ఇలాంటివే దొరికాయి మార్కెట్లో, ఇంకా ఇవే తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడ నేను ఎక్కువ చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటున్నాను. ఎలాగో మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి మరీ చిన్న పీసులు అవసరం లేదు. ఇలా పెద్ద పీసులే కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ 250 ml కప్తో 1 కప్ Mango ముక్కలు అయితే తీసుకుంటున్నాను. ఒకటి కట్ చేశాను, ఇన్ని వచ్చాయి. మరి ఇంకో Mango తీసుకొని అందులో సగం కట్ చేసుకుంటున్నాను నేను. ఫుల్గా తీసుకుంటున్నాను ఇక్కడ మ్యాంగోస్ అనేది ముక్కలు. చూడండి, ఒక కప్పు అయితే తీసుకున్నాను మ్యాంగోస్ని.
మ్యాంగోస్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు పాలని మరిగిస్తున్నాను. ఇక్కడ 2 కప్స్ పాలని ఇలా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా మరిగించుకోవాలి. ఈ పాలు అనేది హాఫ్ క్వాంటిటీ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు పాలు బాయిల్ వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ కప్ షుగర్ అయితే వేసుకోవాలి. సారీ అండి, నేను షుగర్ వేసేది క్లిప్ అనేది తీయడం మర్చిపోయాను, వీడియో ఆన్లో పెట్టడం మర్చిపోయాను. ఇప్పుడు షుగర్ అయితే వేసాను. పాలు బాగా కలుపుతూ ఇలా హాఫ్ క్వాంటిటీ వచ్చే వరకు మరిగించాను. ఇప్పుడు పాలైతే బాగా మరిగిపోయాయి, హాఫ్ క్వాంటిటీ అయితే వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పాలను బాగా చల్లార్చుకోవాలి. ఇవి ఇప్పుడు చల్లారటానికి వదిలేద్దాం. ఇవి చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూపిస్తాను. పాలైతే బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ చల్లార్చిన పాలనైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే పాలు మిక్సీ జార్లో పోసిన తర్వాత కట్ చేసిన Mango ముక్కల్ని కూడా వేస్తున్నాను. Mango ముక్కలు వేసిన తర్వాత నెక్స్ట్ మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. 1/4 కప్పు మిల్క్ పౌడర్ని అయితే వేస్తున్నాను. అలాగే మనకి స్మూత్ టెక్స్చర్స్ రావాలంటే ఫ్రెష్ క్రీమ్ అనేది వాడాలి. ఫ్రెష్ క్రీమ్ వేయకపోతే ఐస్ క్రిస్టల్స్ అనేది వస్తాయి. అందుకనే నేను ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ వాడుతున్నాను. చాలామంది విప్పింగ్ క్రీమ్ కూడా వాడుతూ ఉంటారు, బట్ నాకు విప్పింగ్ క్రీమ్ వాడడం ఇష్టం లేదు. నేను చాలా వరకు న్యాచురల్గానే ఇష్టపడతాను. కెమికల్ ఉన్నాయితే చాలా వరకు అవాయిడ్ చేస్తాను, నాకు నచ్చదు. ఇప్పుడున్న జనరేషన్లో అయితే మనం ప్రతిదీ కెమికల్ ఫుడ్డే తింటున్నాము. అందుకని మనం చూసుకొని చాలా వరకు కెమికల్ ఫుడ్ అనేది అవాయిడ్ చేసుకోవాలి. న్యాచురల్గానే తినడానికి ట్రై చేయాలి. నేనైతే అలానే చేస్తాను. Mango ముక్కల్ని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. పీసెస్ లేకుండా స్మూత్ టెక్చర్ వచ్చే వరకు స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేనైతే బాగా స్మూత్గా గ్రైండ్ చేశాను. ఇదిగోండి చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇలా రావాలి. ఈ టెక్చర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని ఇందులో ఈ బ్యాటర్ని వేసుకోవాలి. మీ దగ్గర స్క్వేర్ బాక్స్ ఉంటే స్క్వేర్ బాక్స్ తీసుకోండి. నా దగ్గర అయితే స్క్వేర్ బాక్స్ లేదు కాబట్టి ఈ రౌండ్ బాక్స్ని తీసుకొని ఇందులో పోర్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా రావాలి. ఈ స్ట్రక్చర్ వస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా ఈ బాక్స్లో వేసుకొని ఇప్పుడు దీనిపైన నేను సిల్వర్ ఫాయిల్ని అయితే పెట్టుకుంటున్నాను, ఐస్ క్రిస్టల్స్ పడకుండా. మీ దగ్గర క్లింగ్ ర్యాప్ ఉంటే అదైనా పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర అయితే క్లింగ్ ర్యాప్ లేదు. ఈ ఫాయిల్ పేపర్ని ఇలా సెట్ చేసుకుంటున్నాను. ఐస్ క్రీమ్కి టచ్ అయ్యేలాగా ఈ ర్యాపర్ని పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మూత టైట్గా పెట్టేసుకొని ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పటి వరకు ఇంకా దీన్ని కదిలించకూడదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. Icecream అయితే బాగా సెట్ అయిపోయింది. చూడండి చూడండి ఎంత బాగా సెట్ అయిందో. అలాగే స్మూత్గా వచ్చింది Icecream కూడా. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే నా వీడియో కనుక నచ్చి నా రెసిపీ నచ్చినట్లయితే మీరు ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. చూడండి Icecream ఎంత స్మూత్గా వచ్చిందో, ఎంత స్మూత్ టెక్స్చర్ వచ్చిందో చూడండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thanks for watching.